రైతులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, జోగులాంబ గద్వాల జిల్లాలో అత్యధికంగా గత ముప్పై సంవత్సరాల నుంచి విత్తన పత్తి సాగు చేస్తూ ఇప్పటికీ కూడా విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతులేమో అప్పుల పాలవుతుంటే, ఒకవైపు నష్టాల పాలనవుతుంటే, కంపెనీలకి రైతులకు మధ్యవర్తులు ఉన్నటువంటి బ్రోకర్లు, ఆర్గనైజర్లు ఒకవైపు కోట్లకి పడగలెత్తుతుంటే, మరొక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతులు మొత్తం మన బతుకులేమో ఆగమైతే, మన చెమట మీద మన రక్తం మీద వ్యాపారం చేస్తున్నటువంటి ఆర్గనైజర్లు ఒకవైపు కోట్లకి పడగలెత్తుతున్నారు. ఈ రోజు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు అన్ని ఇన్ని కావు. రైతులు కష్టపడి పంట పండిస్తే ఇన్నే తీసుకుంటాము అన్నే తీసుకుంటాం అన్నప్పుడు ఆ రోజు ఫౌండేషన్ సీడ్ ఇవ్వకుండా మాకు అవసరం లేదంటే ఎవరు తీసుకోకుండా కదా. ఇచ్చిన తర్వాత, పెట్టుబడి పెట్టిన తర్వాత, ఇప్పుడు మోకాళ్ళ దాకా చెట్లు ఎత్తిన తర్వాత ఎకరానికి ఇంతే తీసుకుంటామని చెప్పడం చాలా దుర్మార్గము. మొన్న కూడా హైదరాబాద్ నుంచి రైతు కమిషన్ వచ్చింది. ఆ రైతు కమిషన్ ఎదురుగా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కంపెనీలకు రైతులకు మధ్యవర్తులుగా ఉన్నటువంటి ఆర్గనైజర్లు దోపిడీ చేస్తూ, రైతుల రక్తాన్ని తాగుతూ, రైతుల చెమటని తాగుతూ, ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్తూ కమిషన్ విషయంలో దోపిడీ చేస్తూ రకరకాలుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని అన్నిటిని కూడా గతంలో మొన్నటికి మొన్న హైదరాబాద్ నుంచి రైతు కమిషన్ వస్తే రైతు కమిషన్ ఎదురుగా అన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అని చెప్పేసి రైతులను అప్పుల పాలు చేసి రైతుల యొక్క భూములను ఏ రకంగా గుంజుకుంటున్నారో, కేవలం నలభై మంది ఆర్గనైజర్లు ఈ ప్రాంతంలో నలభై వేల మంది రైతుల జీవితాలతో ఎట్లా ఆడుకుంటున్నారో కూడా మొత్తం కలెక్టర్ గారికి రైతు కమిషన్ కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కలెక్టర్ గారు ఒక స్పష్టమైన హామీ ఇచ్చినారు. జీఓటి పరీక్షల్లో ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అని చెప్పడంతో పాటు ఒక నిర్దిష్ట కనీసం ఎందుకోసం అంటే జీఓటి పరీక్షల్లో ఫెయిల్ అయితే వాళ్ళకి మళ్ళీ కూడా రీశాంపిల్ పెట్టాలని చెప్పినాం. రీశాంపిల్ పెడతామన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా ఎయిటీ పర్సెంట్ అబోవ్ వచ్చిన వాళ్ళకి నష్టపరిహారం కింద ఎకరానికి ఇంత ఇస్తామన్నారు. దాని విషయం ఇప్పటిదాకా కనీసం ఇప్పటిదాకా ఆచూకు లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు రైతుల తరఫున పోరాడిన విషయం మీకు అందరికీ తెలిసిందే. దాదాపు ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అయిందని చెప్తే రైతులకి ఇరవై కోట్ల రూపాయల పైసలు ఇప్పించిన విషయం కూడా మీకు తెలిసే. అంతెందుకు బింగిదొడ్డిలో కూడా బింగిదొడ్డిలో కూడా ఇక్కడనే ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్తే రైతులకి ఎట్లా ఇప్పించినామో మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి వీడికి రావడం కోసము ఏదో మిమ్మల్ని రెచ్చగొట్టి రాజకీయం చేద్దామని కాదు, మన సమస్యలు పరిష్కారం కావాలా. ఈడ ఏదైతే ప్రభుత్వం ఉన్నదో రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుందో, ఏదైతే ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటుందో రైతుల సమస్యల్ని చూడడం లేదు. కేవలం నలభై మంది ఆర్గనైజర్లకు వత్తాసు పలుకుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. నలభై మంది ఆర్గనైజర్లకు, ఆ నలభై మంది కోసమే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యవసాయ శాఖ అధికారులు కావచ్చు, కొంతమంది ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్లకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముప్పై ఏళ్ళుగా పంట పండిస్తున్నటువంటి విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతేమో అప్పుల పాలవుతాడు, వాళ్ళేమో కోట్ల కోట్లకు పడగలెత్తుతారు, వందల ఎకరాలు కొంటారు, బిల్డింగ్ మీద బిల్డింగ్ కొంటారు. వాళ్ళకేమో భార్యకో కారు, కొడుక్కో కారు, తనకో కారు, కోడలకో కారు. వాళ్ళ పరిస్థితి అట్లా ఉంటే పంట పండించి ఆరు నెలల పాటు కష్టపడినటువంటి రైతేమో ఎందుకు అప్పుల పాలవుతున్నాడు? అనేక రకాలుగా దోపిడీ జరుగుతుంది. రేట్ల విషయంలో దోపిడీ జరుగుతుంది, కమిషన్ల పేరిట దోపిడీ జరుగుతున్నది, ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పేసి దోపిడీ జరుగుతున్నది. అనేక రకాలుగా ఈ ప్రాంతంలో రైతులని నట్టేట ముంచుతున్నారు. మనము పంట పండించిన తర్వాత దూదిని తీసుకెళ్లిన తర్వాత రైతుల ఎదురుగా దూదిని కూడా తూకం వేయకుండా మోసం చేస్తున్నారు. ఇవన్నీ విషయాలు కూడా మేము గతంలో నుంచి పోరాడుతున్నాం. ఖచ్చితంగా కూడా ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ రోజు కంపెనీలు మన కొత్త డ్రామా మొదలు పెట్టినాయి. ఎందుకోసం అంటే మనం ఎనభై శాతం వచ్చిన వాళ్ళకు కూడా పాస్ అని చెప్పేసి పైసలు ఇవ్వాలని మేమంటే ఒప్పుకున్నారు, ఆర్గనైజర్లు ఒప్పుకున్నారు, కంపెనీలు ఒప్పుకున్నాయి. మళ్ళీ దీనికి ఏం మెలక పెట్టినాయంటే ఎట్లయితే ఇప్పుడు మనం పోయిన ఎనభై శాతం అనేటివి తీసుకొని మళ్ళీ ఇప్పుడు వచ్చేటి తక్కువ తీసుకుంటే ఇంతే తీసుకుంటామంటే వాళ్ళ గోదాముల లోపల పంట సరుకు విత్తనాలు అయిపోయేంత వరకు ఇవి తక్కువ తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు డెబ్బై శాతం వస్తే కూడా తీసుకుంటారు. వాళ్ళకి విత్తనాలు ఎక్కువ అమ్ముడు పోయినామనుకో అరవై శాతం వస్తే కూడా తీసుకుంటారు. వాళ్ళకి అమ్ముడు పోకుండా వాళ్ళ గోదాములలో మూలిగినాయనుకో తొంభై శాతం వస్తే కూడా తీసుకోరు. ఇది ఎక్కడన్నా. మరొక వైపు కంపెనీలు ఏమంటున్నాయంటే కొంతమంది ఇప్పటికి కూడా పేమెంట్లు ఎందుకు ఇస్తలేరంటే కంపెనీలు ఏం చెప్తున్నాయంటే లేదు మీరు ఇచ్చిన రైతుల నుంచి కొనుక్కున్న విత్తనాలు ఇప్పటిదాకా అమ్ముడు పోలేదంటే మీరేమైనా అమ్ముడు పోయిన తర్వాత మీకు వచ్చే లాభాలలో మాకు భాగం ఇస్తున్నారా? మీరేమైనా భాగం ఇస్తున్నారా మాకు? అమ్ముడు పోయిన తర్వాత ఇస్తే అమ్ముడు పోకపోతే మాకు పైసలు ఇయ్యరా? ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఈ జీఓటి పరీక్షలు ఏవైతే ఉన్నదో పాస్ ఫెయిల్ అనేది రైతులు ఎదురుగా పెట్టడం లేదు, రైతుల సమక్షంలో పెట్టడం లేదు. ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పేసి నాటకాలు మాట్లాడుతున్నారు, రైతులను అప్పుల పాలు చేస్తున్నారు. కంపెనీలేమో మనకి పెట్టుబడి కింద అడ్వాన్స్ కింద పెట్టుబడి కోసము ఏ మాత్రం వడ్డీ లేకుండా కంపెనీలు ఎకరాకింతను పైసలు ఇస్తుంటే ఈ ఆర్గనైజర్లు ఏమో వడ్డీలను వసూలు చేస్తున్నారు. వడ్డీల వ్యాపారం వీళ్ళదే, కమిషన్ల వ్యాపారం వీళ్ళదే, రేట్ల మార్జిన్ పెట్టుకునేది వీళ్ళే. ఒక్కటి కాదు, దూదిల తూకం వేయకుండా దూదిని తూకం వేయకుండా అట్లా లాభాలే. దాదాపు పది వ్యాపారాలు చేస్తున్నారు ఈ ప్రాంతం లోపల ఆర్గనైజర్లు. ఎవరైతే సీడ్ మెన్ అసోసియేషన్ ఉన్నారో వారికి ఒక అసోసియేషన్ ఉన్నది, వారికి ఒక సంఘం ఉన్నది. ఆ సంఘం తరఫునటువంటి ఆర్గనైజర్ ఇక్కడికి రావాలి కదా. రైతుల వల్ల బతుకుతున్నటువంటి కంపెనీలు, రైతుల వల్ల బతుకుతున్నటువంటి ఆర్గనైజర్లు పొద్దున ఎనిమిది గంటలకి రైతులు రోడ్లు ఎక్కితే ఇప్పటిదాకా రాకపోవడం ఏమిటి? తెలియని పోలీసులని పోలీస్ అధికారులు మాత్రమే పంపిస్తున్నారు కదా, మరి దానికి వాళ్ళు కాదు కదా బాధ్యత. ఈ సబ్జెక్ట్ అంతా తెలిసినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు ఎందుకు రాలేదు? ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఇప్పటిదాకా ఎందుకు రాలేదు? రైతులు రోడ్డు ఎక్కితే ఇప్పటిదాకా ఒక అడిషనల్ కలెక్టర్ ఎందుకు రాలేదు? ఇప్పటిదాకా కలెక్టర్ గారు ఎందుకు రాలేదు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి కంపెనీలు, ఆర్గనైజర్లు, కంపెనీ ప్రతినిధులు, మేమేమో కలెక్టర్ ఆఫీసుకు పోతే మీరు పది మంది రండి, ఇరవై మంది రండి, అందరినీ అలో చేయము, కొంతమంది రండి అంటున్నారు. మరి ఇంతమంది రైతులు మా కష్టాలు చెప్పుకోవడానికి కలెక్టర్ ఆఫీస్ పోతే ఆడ గేట్లు మూస్తారు, ఈడికి రమ్మంటే రారు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలా? రైతులు మేము ఎక్కడికి?
రైతు ఈ దేశానికి అన్నం పెట్టే రైతు అని చెప్పేటి ప్రసంగాలను మాత్రమే పనికొస్తుందా? మాట్లాడడానికి స్పీచ్లు మాత్రమే రైతు పనికొస్తాడా? మరి ఈ రోజు రైతు ఆవేదన చెంది పొద్దున ఎనిమిది గంటలకి పత్తి చెట్లు పట్టుకొని రోడ్డు ఎక్కితే ఏడు ఏడున్నర గంటలకి పొద్దున్నే లేచి ఎవరు టిఫిన్ చేయకుండా, ముఖాలు కడుక్కోకుండా, ఛాయ్ తాగకుండా రోడ్లెక్కి కూర్చుంటే ఇప్పటిదాకా అధికారులు ఎందుకు స్పందించలేదో దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా రైతుల కంటే ఎవరు ఎక్కువ కాదు. రైతే రాజ్యం అన్నప్పుడు, రైతులే రాజులు అన్నప్పుడు, రైతుల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, రైతుల కోసం పనిచేస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. లేని పక్షంలో నడి ఇక్కడ ఈ ప్రాంతంలో రైతుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నదో, ఉద్యమము ఉద్యమము గతి తప్పకుండా ఉండాలంటే, ఉద్యమం హింసాత్మకంగా మారకుండా ఉండాలంటే ఖచ్చితంగా అధికారులు, ఉన్నతాధికారులు రావాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం సార్. ఇట్లాంటి మీటింగ్లు ఎన్నో జరిగినాయి, అనేక సమావేశాలు జరిగినాయి. కలెక్టర్ గారు హామీ ఇచ్చినారు.